నా ప్రేమయందు నిలిచియుండుడి అని దేవుడు చెప్పినటువంటి ఆ మాటను బట్టి ప్రేమ్ దేవుని ప్రేమయందు నిలిచి మంచిగా తన జీవితం అంతా సంతోషంగా దేవుణ్ణి మెప్పించే విధంగా ఉండాలని ఈ బర్త్డే రోజు ఆశిస్తున్నాము. ఇంకా ప్రేమ అప్పటికి పుట్టలేదు కాబట్టి వేరే డ్రెస్తోనే తన అత్త వాళ్ళ దగ్గరికి, వదిన వాళ్ళ దగ్గరికి అంతా తిరిగి షాపింగ్ చేసుకున్నాడు, కేక్ తీసుకున్నాడు, చాక్లెట్స్ అయితే ఆ గోల్డ్వి నచ్చాయని అవే పట్టుకున్నాడు. ఇంకా డెకరేషన్ చేస్తూ ఉంటే ఆ బెలూన్స్తో ఎంత బాగా ఆడుకున్నాడంటే చాలా బాగా ఆడుకున్నాడు. మమ్మీనేమో తన బర్త్డే కోసం చికెన్ చేస్తుంది వాళ్ళ అవ్వ. నేను తన బర్త్డే కోసం డెకరేషన్ చేస్తూ ఉన్నాను. ప్రేమని ఒక చిన్న ఆలోచనతో ఇలా కట్ చేసి అతికిస్తూ ఉన్నాను. చాలా బాగా వచ్చింది. వాళ్ళ వదిన వాళ్ళు బెలూన్స్ ఊదుతూ ఉంటే అక్కనేమో ఆడుకుంటుంది, ప్రేమేమో ఆ బెలూన్స్ని పట్టుకొని ఇంకా తనకి ఇంకా సంతోషం పట్టలేనంత సంతోషంగా ఉంది. చాలా బాగా ఆడుకుంటున్నాడు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ప్రేమనేమో నేను ఇలా చెయ్యి మమ్మీ, నువ్వు ఇలా చెయ్యి అని నాకు డైరెక్షన్స్ చెప్తుంది. ఇది ప్రేమ యొక్క బర్త్డే కేక్ డిజైన్ బాగుంది కదా. ఇవి చాక్లెట్స్, తన బర్త్డే డ్రెస్ కాస్ట్యూమ్, ఇది డ్రెస్ వేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాను. షూస్ ఇవి చార్మినార్ దగ్గర వాళ్ళ డాడీ తెచ్చాడు. ప్రేమ్కి వేస్తే ఎలా ఉంటుందా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. చాలా బాగుంటాడని అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో వేసిన తర్వాత. సరే ఫ్రెష్ అయిన తర్వాత వేద్దాం అనేసి అనుకుంటూ ఉంటే వాళ్ళ అక్క వదిన వాళ్ళేమో ప్రేమ బర్త్డే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఎగ్జైట్మెంట్గా అల్లరి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక వైబ్రేషన్ తెచ్చారు. చూడండి డెకరేషన్ ఎలా ఉంది ఫైనల్లీ. నేనేమో ఈ బెలూన్స్ అన్నీ ఇలానే ఉంటాయేమో అనుకుంటున్నాను, కానీ నాన్న వచ్చేసి అవన్నీ పైన వేసేసాడు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్రేమ్ చూడండి తన బర్త్డే కాస్ట్యూమ్లో ఎలా ఉన్నాడో. షూస్ బాగున్నాయంటే ఈ కలరేనా అని చూసుకుంటున్నాడు. ఎనీవేస్ చికెన్ కూడా తయారైపోతూ ఉంది. ప్రేమేమో చాక్లెట్ పంచమంటే ఫస్ట్ తను ఒకటి తిన్నాడు, తిన్న తర్వాత అందరికీ పంచుతున్నాడు. వాళ్ళ అక్క కూడా పంచుతుంది, తను పంచుతున్నాడు, వాళ్ళ అక్క పంచుతుంది. అయ్యో మా తమ్ముడు ఇబ్బంది పడతాడేమో అనేసి వాళ్ళ అక్క కూడా హెల్ప్ చేస్తుంది తమ్మునికి. వదిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు బెలూన్స్ ఊపుతున్నారు thanks చెప్పి, అవ్వ కాడికి పోయి చికెన్ చేస్తున్నందుకు thanks చెప్పి చాక్లెట్ ఇచ్చి తాతకేమో తినిపిస్తున్నారు. అలసిపోయినావు కదా తాత ఇంతసేపు నన్ను పట్టుకొని అనేసి వాళ్ళ అక్క కూడా ఇచ్చింది. వాళ్ళ పెద్దనాన్న మొగ్గనేస్తూ ఉంటే వాళ్ళ పెద్దమ్మకి ఇచ్చి బర్త్డే కేక్ కట్ చేస్తాను ఈవినింగ్ రా పెద్దమ్మ అన్నట్టు చెప్పారు. వాళ్ళ అత్తలకి పిలుచుకొని వచ్చుకుంటాను వెళ్ళాడు.
వీళ్ళేమో మంచిగా పిక్స్ తీసుకున్నారు, నేనేమో ఈ డెకరేషన్ చేశాను. బాగుందా ఫ్రెండ్స్? ఇంకొకటి ఏంటంటే ఇది నా ఆలోచన, కానీ నాన్న ఏమో బెలూన్స్ కింద వద్దనేసి నేను చూసేలోపే పైన ఇలా సెట్ చేశారు. చాలా బాగా వచ్చింది output. Anyways happy birthday Prem. Prem నిద్రపోతుంటే వీళ్ళేమో మంచిగా పిక్స్ తీసుకున్నారు, ఇలా ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నారు. శ్రేష్ఠ, ప్రేమ చాలా బాగున్నారు ఆ పిక్లో. సలోని, నిషిత, స్టెల్లా, ప్రేమ, ప్రేమ, శ్రేష్ఠ చాలా బాగా వచ్చింది. Coming soon birthday vibes 2.